హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి కమ్మని కరకరలాడే గోధుమ పిండితో unda pakodi ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చేసి 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాము. పొడవుగా కట్ చేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు వీటిని ఇలా మంచిగా ప్రెస్ చేస్తా కలుపుకున్నాం అనుకోండి, మనకి ఉల్లిపాయలు అనేవి చక్కగా విడిపోతాయి అనమాట. పొరలు పొరలన్నీ మనకి ఓపెన్ అయిపోతాయి. ఉప్పు వేసి కలుపుకుంటున్నాం కాబట్టి నీరు కూడా వస్తుందండి. ఉల్లిపాయల్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇది ఇలా పక్కన పెట్టుకుందాము. మిక్సీ జార్ తీసుకొని 3 పచ్చిమిర్చి, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లం ముక్కను సన్నగా కట్ చేసుకున్నాము, దాన్ని కూడా వేసుకుందాం. కొంచెం కరివేపాకు, ఇంకా నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందామండి. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఉల్లిపాయ ముక్కలతో పాటు కలిపేసుకుందాము. ఇవన్నీ మంచిగా పట్టేటట్టుగా ముక్కలకి కలుపుకుందామండి. తర్వాత ఒక 10 వరకు వచ్చేసి పుదీనా ఆకులు, ఇంకంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు, ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసి మొత్తం మంచిగా కలుపుకుందామండి. ఒకసారి నొక్కి కలుపుకుందాము ఉల్లిపాయ ముక్కలకంతా ఈ ఫ్లేవర్ బాగా పట్టేటట్టుగా. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఉంటుందండి పల్లీల్ని, వేపుకున్న పల్లీల్ని ఇలా పౌడర్లాగా చేసుకున్నామన్నమాట. కొంచెం కచ్చా పచ్చాగా పలుకుగా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకుంటే మనకి తినేటప్పుడు బాగుంటుందన్నమాట. ఆ పౌడర్ కూడా వేసేసుకుందాము. అంతా కలుపుకున్న తర్వాత ఒక ముప్పావు కప్పు వచ్చేసి గోధుమ పిండి, పావు కప్పు వచ్చి బొంబాయి రవ్వ తీసుకున్నాము. ఫస్ట్ నీళ్ళు ఏమి యాడ్ చేయొద్దండి. యాడ్ చేయకుండా ఈ మొత్తం మంచిగా నొక్కి కలుపుకుందాము. దీనిలో ఉండే నీరు చెక్ చేసుకున్నాక అప్పుడు అవసరం అనిపిస్తే 2-3 టేబుల్ స్పూన్లాగా మనం చెక్ చేసుకుంటూ యాడ్ చేసుకుని కలుపుకోవాలన్నమాట. పిండి అస్సలు పలచన కాకూడదు. జీలకర్ర వేయటం మర్చిపోయానండి నేను. ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. తర్వాత 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాం. దీనివల్ల మనకి బాగా క్రిస్పీగా వస్తుందండి పకోడీ అనేది.
ఇప్పుడు ఇదంతా మంచిగా కలిపేసుకుందాము. కొంచెం నీళ్ళైతే పడతాయండి ఇక్కడ. ఒక 2-3 టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు యాడ్ చేసుకుందాము. మీరు తీసుకునే పిండి క్వాంటిటీ తగినట్టుగా నీరు అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి ఇంతవరకు నీరు సరిపోతుందండి. ఇంకా దీన్ని మంచిగా నొక్కి కలుపుకుందాము. మనం తీసుకున్న నీళ్ళైతే ఇంకా చాలు, ఇంకంతకంటే నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దు. మనకి కన్సిస్టెన్సీ ఇలానే ఉండాలండి, గట్టిగా నేను. చూడండి, ఇలా అంటే మనకి చక్కగా రౌండ్గా బాల్లాగా వచ్చేయాలన్నమాట. ఇప్పుడు కొంచెం నూనె అప్లై చేసుకుని వేళ్ళకి కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఇలా రౌండ్గా చేసుకుందామండి. మరీ పెద్దగా కాకుండా ఇలా మనం కొంచెం మీడియంగా చేసుకుందాము సైజు. చక్కగా లోపల దాకా మంచిగా వేగుతాయి అన్నమాట. అన్నీ ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు కడాయిలో నూనె వేడెక్కిందండి. మరి ఎక్కువగా వేడివేడిగా కాకుండా సలసలలాడేటట్టు కాకుండా కొంచెం ఇలా మనకి మోడరేట్గా ఉండగా వేసుకుందాము. పట్టినన్ని వేసుకుని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుందామండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుందనమాట. లేదంటే మనకి వేయగానే కలర్ మారిపోతుంది, కానీ లోపల పచ్చితనం అలానే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. శనగపిండితో పని లేకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనిలో మనం అల్లం, వెల్లుల్లి, తర్వాత పల్లీ పౌడర్ అన్నీ వేసుకున్నాము. టేస్ట్ చాలా బాగుంటుందండి. పుదీనా కూడా వేసుకున్నాం కాబట్టి పుదీనా ఆకులు ఒక 10 కంటే ఎక్కువగా వేసుకోవద్దు, ఫ్లేవర్ ఎక్కువగా తెలుస్తుంది బాగాను.
ఒకసారి ఇలా గోధుమ పిండితో పకోడీ వేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పైన మంచి క్రిస్పీగా కరకరలాడుతా చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా కలుపుతూ మనం వేపుకున్నామంటే అన్ని పక్కల మనకి ఈవెన్‌గా ఫ్రై అవుతుందండి. చూసారు కదా! చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసేసుకుందాము. పల్లీలు కూడా వేగి మనకి తినేటప్పుడు కరకరలాడుతా చాలా బాగుంటుంది. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందామండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. చూసారు కదా! పైన మంచి క్రిస్పీగా అనమాట. లోపల సాఫ్ట్‌గా చాలా అంటే చాలా బాగుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి. సాయంత్రం టైం తినాలనిపించినప్పుడు వేడి వేడిగా ఏదైనా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా కరకరలాడుతా లోపల సాఫ్ట్‌గా చాలా అంటే చాలా కమ్మగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా! ఎంత టేస్టీగా ఉన్నాయన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.